హాయ్ అండి, నమస్తే అండి, welcome to Nani Moure channel. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీ కళ్ళతో మీరే ఒక అద్భుతాన్ని చూస్తారు. సో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. సో చూసారు కదండి, వర్షం అయితే ఎక్కువగా బాగా ఉండింది ఒక త్రీ డేస్ నుంచి అయితే. తర్వాత రోజు మార్నింగ్ చూస్తే ఈ విధంగా ఉండిందనమాట క్లైమేట్ అయితే. ఇక్కడ ఎలా ఉందంటే తిరుమ తిరుమల కొండ అయితే మంచు దుప్పటితో కప్పుకున్నట్లుగా ఆ కొండంతా కూడా కప్పేసుకునింది. అసలు ఎంత బాగా ఎంత అద్భుతంగా కనిపించింది అయితే మాకైతే. మీరు ఇక్కడ చూస్తూ ఉంటేనే మీకు అసలు ఎంత బాగుంది అనేసి అనిపిస్తుంది కదా. ఇంకా మేము డైరెక్ట్గా చూసేసరికి ఇంకెంతగా ఉంటుందో కదా. మాకైతే ఈ కొండ అనేది కొంచెం దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ప్రతిసారి వర్షం పడిన తర్వాత అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చి పక్క సైడ్ది, అటుపక్క అయితే ఏమంత లేదని కానీ ఇక్కడ తిరుమల కొండ మాత్రమే ఆ విధంగా అయితే కనిపించింది. ఎంత అద్భుతమో కదా చూడ్డానికి. ఒక్కసారి మీరు కూడా చూడండి, చాలా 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 బాగుండింది. అది ఎంతవరకు ఉండిందంటే మధ్యాహ్నం వరకు కూడా అలానే ఉండిందనమాట. తర్వాత సూర్యుడు కొంచెం కొంచెం వచ్చేసరికి తర్వాతనే అది మొత్తం అయితే పోయింది. ఇక్కడైతే మరీ ఎక్కువగా అసలు ఎంత బాగా కనిపిస్తుందో కదా, చూడండి ఒకసారి, చాలా అద్భుతం అనమాట. చూస్తూ ఉంటే మాత్రం మాకైతే కళ్ళు సరిపోలేదు, అంత బాగా బ్రహ్మాండంగా ఉండింది చూసేదానికైతే. ఆ మంచునంతా కూడా తను వెచ్చగా కప్పేసుకునిందేమో అన్నట్లుగా అనిపించింది. ఓ పక్క ట్రైన్ పోతూ ఉంది, ఓ పక్క ఇది క్లైమేట్ చూస్తే చాలా బాగా ఉండింది, అసలు చెప్పలేమన్నమాట, అంత బాగుండింది. ఫస్ట్ టైం నా వీడియో కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఇది ఎలా ఉంది ఏంటి అనేది, మా తిరుమల కొండ ఏ విధంగా ఉంది ఏంటి అనేది నాకైతే కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఒక్కసారి మీరు కూడా చూసేయండి.